ఫలమతి సూక్ష్మమైన నృపాలుడు మంచి గుణాఢ్యుడైనచో నెలమి వివేకులాతని అపేక్షయనర్తు రదెట్లు చంద్రికా విలసనమైనన్ తామనుభవింపను చకోరకము రాసజేరవే. చలువగలటి వాడగుటను చంద్రునెంతయుగోరి భాస్కర. భాస్కర శతకము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. రచన చేసిన వారు మారన వెంకయ్య. పద్యభావము: భాస్కర నృపాలుడు పాలించడి ప్రభువు మంచి గుణములు కలిగి సమర్థుడుగా ఉన్న ఎడల లాభము ఏ కొంచెమైనను చాలునని గుణవంతులైన వారు ఆశపడుదురు. వెన్నెలయందు కాంతి తప్ప వేరు ఆకలిని తీర్చు వస్తువు ఏమియును లేకున్నను చల్లని వాడని మాత్రమే చకోర పక్షులు అనగా వెన్నెల పిట్టలు చంద్రుని చుట్టూను చేరును అని పద్యభావము విశదమైనది. శుభం. ఫలమతి సూక్ష్మమైన నృపాలుడు మంచి గుణాఢ్యుడైనచో నెలమి వివేకులాతని అపేక్షయనర్తు రదెట్లు చంద్రికా విలసనమైనన్ తామనుభవింపను చకోరకము లాసజేరవే. చలువగలటి వాడగుటం చంద్రునెంతయుగోరి భాస్కర. శుభం.